సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ పై జరిగిన దాడిని వ్యతిరేకిస్తూ నవంబర్ ఒకటవ తేదీనాడు హైదరాబాద్లో జరగబోయే దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన విజయవంతం చేయాలని కోరుతూ మల్కాజిగిరి నియోజకవర్గ మేడ్చెల్ మల్కాజిగిరి జిల్లా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పద్మశ్రీ మందుకృష్ణ మాదిగా పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై దాడి జరిగినప్పుడు సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా ఎందుకు తీసుకోలేదని పోలీసులు ఎందుకు సుమోటో కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు దాడి చేసిన వ్యక్తిపై చేయాలని ఎందుకు డిమాండ్ చేయడం లేదని ఇలాంటి రాజకీయానికి మేము వ్యతిరేకమని ఆయన వ్యాఖ్యానించారు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ పై నేషనల్ హెరాల్డ్ కేసు అయినప్పుడు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చిన కాంగ్రెస్ పార్టీ జస్టిస్ గవాయ్ పై జరిగిన దాడిని దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేయాలని ఎందుకు నిరసనలు చేయడం లేదని ప్రశ్నించారు దాడిగా మాట్లాడిన రాజకీయ ఇది కుల వ్యక్త జరిగిన దాడిగా మాట్లాడిన రాజకీయ పక్షాలు మరి అంత దాడికి పాల్పడ్డ ఆ వ్యక్తి పట్ల చట్టపరమైన చర్యలు ఉండాలి కేసు నమోదు చేయాలని చెప్పి ఎందుకు మాట్లాడతలేవు ఎందుకు మాట్లాడతలేవు దీన్ని బట్టి ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్లకు చట్టాలకు విలువనిచ్చే వాళ్లకు మధ్యలా రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్లకు చట్టాలను లెక్క చేయని వాళ్ళకు మధ్యలా ఒక సంగ్రామం జరుగుతుంది ఆ సంగ్రామమే మొదటి రూపంగా రేపు నవంబర్ ఒకటో తారీఖు నాడు హైదరాబాద్ లో మా ఆత్మగౌరవ ప్రదర్శన చేయబోతున్నాం ఖచ్చితంగా ఈ దేశంలో ప్రతి దళితుడు తమ ఆత్మగౌరవంతో జీవించే స్థాయికి తీసుకెళ్లడానికి వివక్షకు అంట్రాంతా గురవుతున్న దళిత వర్గాలకు ఒక చైతన్యం నింపడానికి చట్టాలను ధిక్కరించే వాళ్ళను రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళను చట్టాల పరిధిలో శిక్షలు పడేంత వరకు ఎవరైతే రాజ్యాంగాన్ని ధిక్కరిస్తామంటుండ్రో ఎవరైతే చట్టాలను లెక్క చేయమంటుండ్రో వాళ్ళను రాజ్యాంగ చట్ట పరిధిలో వాళ్ళ పరమ వాళ్ళకు శిక్ష లేసేంత వరకు ఈ పోరాటాన్ని ముందుకు నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం అందులో భాగమే నవంబర్ ఒకటో తారీఖు నాడు దేశం ఇటు చూసే విధంగానే ప్రపంచం ఇటు చూసే విధంగానే ఈ దేశంలో దళిత వర్గాలు ఎక్కడున్నా ఈ దేశంలో ప్రపంచంలో దళిత వర్గాలు ఎక్కడ జీవిస్తున్నా వాళ్ళు ఆవేదనతో ఉన్నారు ఇప్పుడు చీఫ్ జస్టిస్ దళితుడి మీద దాడి జరిగితేనే చట్టాలు పట్టి చట్టాలు పనిచేస్తలేవు ఇక మా సామాన్య దళిత పరిస్థితులు ఏంది అని చెప్పి ప్రపంచంలో ఎక్కడున్నా ఈ దేశంలో ఢిల్లీ నగరంలో ఉన్నా హైదరాబాదులు ఉన్నా మారుమూల గ్రామంలో ఉన్నా దళితులు ఆందోళనకు గురవుతుండ్రు ఇప్పుడు సీజీ మీద దాడి చేస్తేనే చట్టాలు వర్తించలేదు కదా భవిష్యత్తు రోజుల్లో రేపు మా మీద దాడులు చేసినా మమ్మల్ని ఏదన్నా చేసినా ఈ చట్టాలు వర్తించవు కదా అని చెప్పి ఆందోళనతో ఉన్నారు ఆందోళనతో ఉన్న వాళ్ళందరినీ కూడగట్టడం కోసం ఆందోళనకు గురవుతున్న దళిత వర్గాలను ఒక ఆత్మస్థైర్యం నింపడం కోసం ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళకే చోటు ఉంటుంది